జనదేవుడా.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారము చిత్తూరు జిల్లా palamaner నియోజకవర్గం మా palamaneru ఇన్ఛార్జ్ స్టేట్ అధికార ప్రతినిధి మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ మా యువ నాయకుడు మా palamaneru నియోజక ప్రజల ఆశాజ్యోతి శివశంకర్ గారి నాయకత్వంలో డాక్టర్ మన భారత రాజ్యాంగ నవనిర్మాత, బలుగు బడిగీర వర్గాల ఆశాజ్యోతి, మహిళా హక్కుల ప్రదాత, భారత రత్న దాదాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా palamaneru నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన భారత రాజ్యాంగాన్ని 140 దేశాల మేధావులను కలిసి బడుగు బలహీన వర్గాల ప్రజలకే కాకుండా యావత్ భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవలేము. ఈ భారత రాజ్యాంగం ఉన్నంత కాలము ఆయన మన మనసులోనే ఉంటాడు. భారతదేశము అంతటా ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఆ మహనీయునికి ఎప్పుడు ఎల్లవేళనా ఆయన స్ఫూర్తితోనే మనము ముందుకు వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా ఆ మహనీయుడు చేసిన స్ఫూర్తి ఈ భారతదేశానికి స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని విన్నవించుకుంటాను. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై శివశంకరన్న, జై శివశంకరన్న, జై శివశంకరన్న.
నమస్కారం. ఈరోజు మా శివశంకరన్న నాయకత్వంలో అంబేద్కర్ గారి జయంతిని palamaneru పట్టణంలో జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మనం అంబేద్కర్ గారి గురించి చెప్పుకోవాలనుకుంటే అతను 1891వ సంవత్సరం ఏప్రిల్ 14న జన్మించారు. ఆయన మన భారతదేశ న్యాయవాది, సంఘ సంస్కర్త, ఆయన ఆర్థిక శాస్త్రవేత్త. ఆయన కుల నిర్మూలన, అంటరాని తరాన్ని నిర్మూలించడానికి చాలా కృషి పడ్డాడు. ఆయన మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదట కేంద్ర న్యాయశాఖ మంత్రి ఆయన. ఆయన the history of మ్యాగజైన్లో 2012లో జరిగిన దాంతో మొట్టమొదటిగా నిలిచాడు. అతని పురస్కారాన్ని 1990 సంవత్సరంలో అతనికి భారతరత్న అనే బిరుదును మన భారతదేశం అతనికి సత్కరించింది.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాయలసీమ ఇన్ఛార్జ్ అధికార ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శివశంకరన్న గారి నాయకత్వాన palamaneru
నియోజకవర్గంలో
నియోజకవర్గంలో అంబేద్కర్ 134వ జయంతిని వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నాము కాంగ్రెస్ పార్టీ తరఫున.
జయంతి
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత పేద, బడుగు, బలహీన వర్గాల గురించి తపన పోరాడి కుల వివక్షత, అంటరానితనము, అందరికీ విద్య, బోధన అనే దాని గురించి అతను పోరాడి స్వాతంత్రం వచ్చినప్పుడు కంటే కూడా ఇంకా ఎక్కువగా పోరాడినాడు. బోధించు, సమీకరించు, పోరాడు అనే నిదానంతో భారతదేశంలోనే ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేసి పోరాడి
రాజ్యాంగ
రాజ్యాంగ రచించిన మహనీయుడు.
రచించిన మహనీయుడు
అతనికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జయంతి వేడుకలు శుభాకాంక్షలు జరుపుకుంటూ నిర్వహిస్తున్నాము.
ఘనంగా జయంతి వేడుక.
జై భీమ్, జై సంవిధాన్,
జై భీమ్, జై సంవిధాన్.
ఈరోజు ఏపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ అయిన బివిఎం శివశంకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ అంబేద్కర్ సర్కిల్లో అంబేద్కర్ గారి జయంతిని మేము ఘనంగా జరుపుకుంటున్నాము. ఇవాళ ఏమంటే మేము మా యొక్క ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున మన పలమనేరులోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మెయిన్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని గురించి చాలా, ఒక దేశం కాదు ఎన్నో దేశాలు తిరిగారు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడానికి. ఇవాళ ఇది చూస్తే మా యొక్క భారతదేశంలో ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ యొక్క రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు. వక్ఫ్ బిల్ అనే యొక్క కొత్త చట్టం తీసుకొని వచ్చారు. ఏదైతే ప్రజలకు అవసరం లేని బిల్లులన్నీ తెస్తున్నారు, అవసరమైన బిల్లులన్నీ ఏవి తేవడం లేదు. ఈ రోజు ఏమంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున నేను మరియు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మరియు సెంట్రల్ ప్రభుత్వం ఉందో వక్ఫ్ బిల్ ని మా యొక్క ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున వెంటనే దాన్ని రిజెక్ట్ చేయాలని కోరుతున్నాము.
గౌరవనీయులు పూజ్యులు డాక్టర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మాట్లాడదలుచుకున్నది ఏమిటంటే, ఆయన పెట్టిండే ఆయన రచించిండే రాజ్యాంగాన్ని తూట్లు పడకుండా ఆయన ఏ విధంగా రాజ్యాంగాన్ని కాపాడినాడో అదే విధంగా మన దీంట్లో ఉండే మన గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ అవుట్కి ఏమీ కానీ ఇది జరగకుండా, ఆయనకు అవమానపరచకుండా ఖచ్చితంగా ఆయన చేసిండే సేవలు మనం స్మరించుకుంటూ, ఆయన రాజ్యాంగాన్ని రచించిండే ఆ రాజ్యాంగ పద్ధతులను ఆచరిస్తూ ఎవరు కానీ ఏ ఇది అవమానపరచకుండా ఆయనకి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలని. మరి ఇంకొకటి కోరుకునేది ఏమిటంటే, మహాత్మా గాంధీ జయంతి రోజు వైన్ షాప్లో బంద్ చేస్తారు, రిపబ్లిక్ డే రోజు బంద్ చేస్తారు. అయినా కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిండే ఒక దేవుడు లాంటి మన అంబేద్కర్ గారి జయంతి రోజు కూడా అది బంద్ చేయాలని మా కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.